అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే ప్రభుత్వ ఉద్యోగులకు కేంద్రం గుడ్ న్యూస్ అంటూ ఇప్పుడిప్పుడే అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఈ ఏడాది కేంద్ర ఉద్యోగులకు సంబంధించి ఒక కీలక నిర్ణయం తీసుకున్నట్లు తెలిపింది సర్కారు. ఇప్పటికే డిఆర్ఎస్ అలవెన్స్ను పెంచేసిన మోదీ సర్కారు ఇప్పుడు మరో నిర్ణయం ప్రకటించింది. కేంద్ర ప్రభుత్వ ఆధీనంలోనే భారత సంచార నిగమ్ లిమిటెడ్ ఎంటీఎన్ఎల్లో పనిచేస్తున్న ఉద్యోగులకు గ్రాడ్యుయేటీ పెంచింది. ఇక కంబైన్డ్ సర్వీస్ ఫ్రేమ్వర్క్ కింద పెన్షన్కి అర్హులైన బిఎస్ఎన్ఎల్, ఎంటీఎన్ఎల్ ఉద్యోగులు అర్హులు. DA 50% దాటిన క్రమంలో ఈ నిర్ణయం తీసుకున్నట్లు ప్రభుత్వ వర్గాలు తెలిపాయి. గ్రాడ్యుయేటీని 20 లక్షల నుంచి 25 లక్షలకు పెంచినట్లు తెలిపాయి. ఇక సవరించిన కొత్త పరిమితి జనవరి 1, 2024 నుంచి అమల్లోకి వస్తుందని పేర్కొన్నాయి. ఇక బిఎస్ఎన్ఎల్లో, ఎంటీఎన్ఎల్ ఉద్యోగులకు పెంచిన గ్రాడ్యుయేటీ పరిమితి 25 లక్షలు వర్తిస్తుందా లేదా అనే విషయంపై తాజాగా కేంద్ర సమాచార ప్రసారాల మంత్రిత్వ శాఖ డిపార్ట్మెంట్ ఆఫ్ టెలికమ్యూనికేషన్స్ క్లారిటీ ఇచ్చాయి. ఈ రెండు సంస్థల్లో పనిచేస్తున్న ఉద్యోగుల పెన్షన్ అనేది పెన్షన్ రూల్స్ 2021లోనే రూల్ 37 కిందకు వస్తుందని తెలిపాయి. వారికి సైతం గ్రాడ్యుయేటీ లిమిట్ 20 లక్షల నుంచి 25 లక్షలకు పెంచుతున్నట్లు స్పష్టం చేశాయి. ఇక డెత్ కమ్ రిటైర్మెంట్ గ్రాడ్యుయేటీ చెల్లింపు కోసం రేట్లు డిఓపి పీడబ్ల్యూ 28/3/2024 గ్రాడ్యుయేటీ 9,559 తేదీ 30/5/2024లోనే పేరా 3 ప్రకారం సవరించబడతాయి. డెత్ కమ్ రిటైర్మెంట్ గ్రాడ్యుయేటీ గరిష్ట పరిమితి 25 లక్షలు. ఇది జనవరి 1, 2024 నుంచి అమల్లోకి వస్తుంది అని డిపార్ట్మెంట్ ఆఫ్ టెలికమ్యూనికేషన్స్ తన ఆఫీసు మెమోరాండంలో పేర్కొంది. ఇక DA 50% దాటిన తర్వాత Department of Pension and Pensioners Welfare విభాగం ఈ ఏడాది 30వ తేదీన ఓ నోటిఫికేషన్ జారీ చేసింది. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల గ్రాడ్యుయేటీ పరిమితిని 20 లక్షల నుంచి 25 లక్షలకు పెంచుతున్నట్లు తెలిపింది. ఈ నిర్ణయం జనవరి 1, 2024 నుంచే అమల్లోకి తీసుకువచ్చినట్లు పేర్కొంది. మరోవైపు నిబంధనల ప్రకారం DA 50%కి చేరిన క్రమంలో ఇతర అన్ని అలవెన్సులను 25% మేర పెంచినట్లు తెలిపింది. రిటైర్మెంటు గ్రాడ్యుయేటీ పెంపును ప్రస్తుతం బిఎస్ఎన్ఎల్, ఎంటీఎన్ఎల్ ఉద్యోగులకు సైతం వర్తింపచేస్తున్నట్లు కేంద్రం తెలిపింది.